అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు ఘోరంగా ఓడిపోయిండు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, రేవంత్ అన్న చెప్పినటువంటి మాట మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తా అనేటటువంటి మాట రేవంత్ అన్న చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. 69% రిజర్వేషన్లు వర్కౌట్ అవుతుంది, ఆ రిజర్వేషన్లు పట్టుకొచ్చి తీరుతాం, ఖచ్చితంగా బీసీలకు పెద్దపీట వేస్తామనేటటువంటి మాట రేవంత్ అన్న చెప్పిండు. ఆల్రెడీ రేవంత్ అన్న ఒక గెజిట్ కూడా గతంలో రిలీజ్ చేసిండు. ఆ గెజిట్లో ఏంది, ఈ గ్రామ పంచాయతీలో బీసీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో జనరల్ పోటీ చేయాలని చెప్పి గతంలో ఒక గెజిట్ తెరపైకి తీసుకొచ్చి ఆ గెజిట్ని మొత్తం సర్క్యులేట్ చేసి గిట్లనే జరుగుతాయి ఎలక్షన్స్ అని చెప్పి చాలా క్లియర్ కట్గా రేవంత్ అన్న ఒక గెజిట్ విడుదల చేసిండు. తర్వాత కొంతమంది రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేసిర్రు. తర్వాత కోర్టు 69% రిజర్వేషన్ కుదరదు, 50% మించకుండా మీరు రిజర్వేషన్ పెట్టండి, 50% కంటే తక్కువనే రిజర్వేషన్లు ఉండాలి, 50% మించొద్దు, మించితే మాత్రం కుదరదు, కానీ మీరు సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టండి అంటే కేసీఆర్ ఎట్లయితే 50% రిజర్వేషన్లు పెట్టిండో మీరు కూడా అదే 50% రిజర్వేషన్ల పద్ధతి ప్రకారమే సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టుకోమని చెప్పి హైకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. 69% రిజర్వేషన్ రేవంత్ రెడ్డి పెట్టింది, ఫెయిల్ అయిపోయింది. నా గొంతు కొంచెం బాగాలేదన్న, దాదాపు 2-3 రోజుల నుండి విపరీతమైనటువంటి జ్వరం వస్తూ ఉంది. సో హాస్పిటల్స్ పోతా ఉన్నా వస్తూ ఉన్నా, సో నన్ను క్షమించాలి, గొంతు బాగాలేదు. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తారు కదా, మీ ఆస్తులు ఏం అడుగుతలేను, లైక్ కొట్టండి. మన వీడియోలు ఇంకా బలంగా జనాల్లోకి పోవాలి. రైట్గా టాపిక్లోకి పోతే కేటీఆర్ కూడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడే కార్యక్రమం చేసిండు. రేవంత్ అన్న 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు కదా. కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టున్నాయి. కేటీఆర్ ఏం చెప్పిండు అనేది ఒక వీడియో మీకు చూపిస్తా. ఈ వీడియో చూసిన తర్వాత మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఒకసారి కేటీఆర్ ఏం చెప్పిండో ఈ వీడియో చూడండి.
దీని మీద అంటే చెప్పింది.
తెలంగాణలో సామెత ఉంది, కొండంత రాగం తీసి గాడిద పాట వాడిండేటవాడు వెనకటి. కేసీఆర్ గారు 24% రిజర్వేషన్ ఇస్తే అది చాలదు, కేసీఆరే అన్యాయం చేసిండో అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి 42% ఇస్తామని బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని ఏంది? నిన్న సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పి సడన్ గా 6:30కు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. అందులో చూస్తే ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు రాజేశ్వర రెడ్డి గారు, మా ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు చెప్తున్నారు, కొన్ని కొన్ని మండలాల్లో కనీసం ఒక్క ఊరు కూడా లేదు బీసీలకు రిజర్వేషన్లు.
ఇక ఇంతకంటే అరాచకం, ఇంతకంటే కిరాతకం ఏదైనా ఉందా నాకే తెలియదు. మరి నేను ఇంకొక మాట కూడా అడుగుతున్నా, 42% అని చెప్పి కులగణన అని చేసి దానికి 160 కోట్లు ఖర్చు పెట్టి దానికి మళ్ళీ రాహుల్ గాంధీ కితాబులు ఇచ్చి ఇది రేర్ మోడల్, రేర్ అంటే ఏందట అంటే రాహుల్ రేవంత్ మోడల్ అట, రేర్ మోడల్ అని పెట్టి దానికి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో తీర్మానం పెట్టి ఓహో రేవంత్ రెడ్డి ఆహా కాంగ్రెస్ అని ఊదరగొట్టి ఇలా పీకిందేంది చివరికి? ఏం చేసినావు? 42% రిజర్వేషన్లను నమ్మబలికి బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ 17%కి పరిమితం చేసినందుకు ముందు రేవంత్ రెడ్డి రెండు చెంపలేసుకొని బీసీలను మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలి. సర్పంచ్ ఎన్నికల్లో ఇవాళ ఏ అరాచకమైతే చేస్తా ఉన్నారో, కొన్ని మండలాల్లోనే బీసీలకు స్థానం లేకుండా రిజర్వేషన్ లేకుండా చేసి, కొన్ని జిల్లాల్లో కూడా లేకుండా చేసి దుర్మార్గం ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో దీనికి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ అబద్ధం చెప్పిండు, తెలంగాణలో మేము చేసేసినాం 42% ఇచ్చేసినాం అని బీహార్ ఎన్నికల్లో చెప్తాడు, ఢిల్లీలో చెప్తాడు. అందుకే తెలంగాణలో గల్లీల్లో ఉండే మా బలహీన వర్గాల సోదరులకు నా ప్రార్థన, దయచేసి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఏదైతే నమ్మించి గొంతు కోసిందో బుద్ధి చెప్పండి. ఇవాళ పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో సిగ్గులేదు ముఖ్యమంత్రికి మంత్రులకు, పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారట. ఆ ఎన్నికల్లో పార్టీ గుర్తే లేకపాయే, అసొంటప్పుడు నువ్వు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఆడికెళ్ళిస్తావు అంటే నమ్మితే ఇక ఎన్ని అబద్ధాలు చెప్తారంటే వాళ్ళను నిజంగా వాళ్ళ నోర్లకు మొక్కాలే. మళ్ళొక్కసారి ఇవాళ వీళ్ళ నిజరూపం బయటపడ్డది. వీళ్ళు ఇన్నాళ్ళు బీసీల కోసం కార్చిన కన్నీళ్లు మొసలి కన్నీరు అన్నది బయటపడ్డది. కాబట్టి బీసీ సోదరులు, ముఖ్యంగా సోదరీమణులు, మీరే బుద్ధి చెప్పాలా ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ రకమైన మోసాన్ని ఏదైతే కొనసాగించే ప్రయత్నం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారో దీనికి తప్పకుండా తెలంగాణ తప్పకుండా సందర్భానుసారంగా కసిదీర కాళోజీ నారాయణరావు గారు చెప్పినట్టు కసిదీర కాలం వచ్చినప్పుడు కాటేసి తీరుతుందనే మాట కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
చూసిరు కదా కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. కేటీఆర్ చాలా క్లియర్ కట్గా చెప్పిండు. ఇప్పుడు బీసీలకు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఎంత తెలుసా? కేవలం 17% మాత్రమే. 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కేవలం 17%. దీంట్లో మీకు ఒక లుసుకు చూపిస్తా. దీంట్లో చాలా క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి తెలుసా? దాదాపు 12,735 గ్రామ పంచాయతీలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అయితే బీసీలకు అలర్ట్ చేసినటువంటి గ్రామ పంచాయతీలు ఎన్ని తెలుసా? అంటే బీసీలు పోటీ చేయాల్సినటువంటి గ్రామ పంచాయతీలు ఎన్ని తెలుసా? కేవలం 2,176 గ్రామ పంచాయతీలు మాత్రమే. మొత్తం గ్రామ పంచాయతీలు తెలంగాణలో ఉన్నాయి 12,735. అయితే బీసీలకు అలాట్ చేసిన గ్రామ పంచాయతీలు అంటే రిజర్వేషన్ ఇచ్చినటువంటి గ్రామ పంచాయతీలు కేవలం 2,176. అంటే కేవలం 17% మాత్రమే రిజర్వేషన్ రేవంత్ రెడ్డి ఇచ్చిండు. అదే కేసీఆర్ సుమారు 23 నుండి 24% రిజర్వేషన్ ఇచ్చిండు బీసీలకు. ఇది సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. మరి కేసీఆర్ గ్రేటా, రేవంత్ రెడ్డి గ్రేటా?
కేసీఆర్ చేసినటువంటి పని మంచిదా, రేవంత్ రెడ్డి చేసినటువంటి పని మంచిదా? ఇప్పుడు ఓడిపోయింది కేసీఆర్, గెలిచింది రేవంత్ రెడ్డి, మీరే చెప్పుర్రి. కేసీఆర్ ఏమో 2018లో ఇది సర్పంచ్ ఎలక్షన్స్ జరిగినటువంటి నేపథ్యంలో, I mean ఆయన అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి హయాంలో సర్పంచ్ ఎన్నికలు జరిగినప్పుడు బీసీలకు 24% రిజర్వేషన్లు ఇచ్చింది కేసీఆర్. రేవంత్ అన్నేమో కేవలం బీసీలకు 17% రిజర్వేషన్లు ఇచ్చింది, అది కూడా సర్పంచ్ ఎన్నికలలో. మళ్ళీ ఏమంటాడు, పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. పార్టీ పరంగా రిజర్వేషన్ ఎట్లా ఇస్తాడు? అసలు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్కి పార్టీలకు ఎటువంటి సంబంధం ఉండదు. పార్టీలకు అతీతంగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి. అంటే సర్పంచ్ ఎన్నికలో పార్టీ సపోర్టు ఉండదు, సర్పంచ్ ఎన్నికలో పార్టీ బీఫామ్ ఉండదు, పార్టీ గుర్తుండదు. అలాంటప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఎట్లా ఇస్తాడు రేవంత్ రెడ్డి? వర్కౌట్ కాదు కదా. ఆ విషయం రేవంత్ అన్న కూడా తెలుసు. కానీ ఎక్కడ బీసీలు మా పైన వ్యతిరేకంగా అవుతారో, ఎక్కడ బీసీలు మమ్మల్ని కోప్పడతారో, ఎక్కడ బీసీలు మమ్మల్ని తిడతారు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న జరుపుకుంటూ వచ్చిండు ముంగటికి. ఏదో రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే రిజర్వేషన్లు ఎట్లొస్తాయి పార్టీ పరంగా అంటే, ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు పార్టీ పరంగా రిజర్వేషన్ ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఒక ఎంపీటీసీగా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నుండి ఒక రెడ్డి అయినా, ఒక వెలమ అయినా, ఒక బీసీ, ఒక మాదిగ సామాజిక వర్గం, ఒక గిరిజన సామాజిక వర్గం, ఐదుగురు ఉంటారు అనుకో. ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయడానికి ఐదుగురు ఉన్నారు కదా. ఈ ఐదుగురులో కాంగ్రెస్ పార్టీ ఎవరన్నా ఒకళ్ళకు బీఫామ్ ఇవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వచ్చు, బీఫామ్ ఇవ్వచ్చు. మరి ఎవరికి ఇస్తారు బీఫామ్? బీసీకి ఇవ్వచ్చు. అంటే ఇట్లా కాంగ్రెస్ పార్టీ నిజంగానే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి పార్టీ పరంగా అనుకుంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు టికెట్ ఇవ్వాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుండి బీసీలకు టికెట్ ఇచ్చుకోవచ్చు. అంటే బీసీలకు పెద్దపీట వేయొచ్చు, బీసీలకు అవకాశం ఇవ్వచ్చు, ఇట్లా బాగుంటుంది. కానీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి కథ ఏంది, సర్పంచ్ ఎన్నికలను కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ పోయారు. సర్పంచ్ ఎన్నికలలో అసలు రిజర్వేషన్ ఉండదనేటటువంటి సంగతి చాలామంది సర్పంచ్ అభ్యర్థులకు తెలియదు. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా పీజీలు పిహెచ్డీలు చేసి బాగా చదువుకున్నటువంటి వాళ్ళేమి ఉండరు. కొంతమంది చదువు లేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే చదువు లేకుండానే ప్రజలకు ఏదో ఒక సేవ చేద్దాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం అనుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. అంటే రాజకీయాలు తరతరాలుగా ఇష్టం ఉండేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళకు రిజర్వేషన్ అంటే 42% అంటే ఏమనుకుంటారు, వారే మనకు కాంగ్రెస్ 42% ఇస్తుందేమో అని అనుకుంటారు. కానీ పార్టీ పరంగా రిజర్వేషన్ అంటే కేవలం ఎంపీటీసీ జెడ్పీటీసీకే వర్తిస్తుంది అనేటటువంటి సంగతి జనాలకు కూడా కొంతమందికి తెలియదు కదా, కొంతమందికి అర్థం కాదు కదా. ఇది కూడా కొంత క్యాలిక్యులేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏది ఏమైనా ఇగో నేను చాలా క్లియర్గా లెక్కలు నిన్ననే చూపించిన, ఇగో ఈ లెక్కలు కూడా చూసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి లెక్కలు, ఏం కథ అనేది 12,000 దాదాపు ఈ లెక్కలు. ఇది ఆయన ఇచ్చినటువంటి బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ లెక్కలు చాలా క్లియర్గా మీ ముందుకు తీసుకొస్తున్నా. 12,000 ఇగో లెక్కలు చూడుర్రి, చూసిరా, 12,735 గ్రామ పంచాయతీలు ఉంటే బీసీలకు ఇచ్చింది 2,176 మాత్రమే, 17% ఇచ్చిండు రిజర్వేషన్ బీసీలకు. కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ హయాంలో 23 నుండి 24% రిజర్వేషన్లు ఇచ్చిండు బీసీలకు కేసీఆర్. అంటే కేసీఆర్ ముందు రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయిపోయినట్టే కదా, ఓడిపోయినట్టే కదా. ఇంకా రేవంత్ అన్న కేసీఆర్ కంటే అద్భుతంగా చేస్తా, కేసీఆర్ కంటే మొత్తం భూకంపం బద్దలు కొట్టేటట్టు పరిపాలన చేస్తా, బీసీలకు పెద్దపీట వేస్తా, బీసీలు మొత్తం అద్భుతంగా ఉండాలి, బీసీలు రాజకీయాలలో రావాలని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడిండు. మరి కేసీఆర్ ఇచ్చినట్టు 23% రిజర్వేషన్ కూడా ఇవ్వలేకపోయిండు ఎందుకు? కేసీఆర్ హయాంలో 24%, 23% బీసీలకు ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు 17%కే తగ్గించిండు? అంటే దేనికి మరి దీన్ని మీరు ఆ రీజన్ అర్థం చేసుకోవాలి. ఇక రేవంత్ అన్న ఎందుకు బీసీలకు అవకాశం ఇస్తలేడు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఈ విధంగా రేవంత్ అన్న తెరపైకి తీసుకొచ్చిండు. ఇంకా నేనే ఇంకా బీసీలకు అద్భుతంగా చేస్తున్నా అని చెప్పి డైలాగులు కొడుతున్నాడు. మరి బీసీల పైన అంత ప్రేమ ఉంటే, బీసీల పైన అంత చిత్తశుద్ధి ఉంటే, బీసీల పైన అంత గౌరవం ఉంటే, బీసీల పైన అంత మర్యాద ఉంటే, బీసీలు అంటే నిజంగా రేవంత్ అన్నకు బాగుపడాలి, బీసీలు అధికారంలోకి రావాలి, బీసీలు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మంత్రులు కావాలి, సర్పంచులు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీలు కావాలి, రాజకీయాలలో బీసీలు కూడా రాణించాలని చెప్పి రేవంత్ అన్న అనుకుంటే, మరి కేసీఆర్ హయాంలో ఎట్లయితే కేసీఆర్ 23%, 24% బీసీలకు సర్పంచ్ ఎన్నికలలో రిజర్వేషన్ ఇచ్చిండో, గట్లనే రేవంత్ అన్న కూడా రిజర్వేషన్ ఇవ్వచ్చు కదా. కేసీఆర్ లెక్కనే రేవంత్ అన్న కూడా రిజర్వేషన్ 23, 24 ఇవ్వచ్చు కదా. ఎందుకు ఇవ్వలేకపోయిండు? 17కి ఎందుకు పరిమితం అయిపోయిండు? 12,000 పైచిలకు 12,735 గ్రామ పంచాయతీలు ఉంటే 2,175 గ్రామ పంచాయతీలు మాత్రమే రేవంత్ అన్న ఎందుకు బీసీలకు ఇచ్చిండు? ఒక్కొక్క ఊళ్ళే మొత్తం బీసీలు ఉంటారు, మొత్తం బీసీలు ఉన్నటువంటి ఊళ్ళే ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఒక ఊళ్ళే మొత్తం ఎస్సీలు ఉంటారు, మొత్తం ఎస్సీలు ఉన్నటువంటి ఊళ్ళే ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. ఒక ఊళ్ళే అయితే అసలు ఎస్సీ బీసీ ఓసీ లేరు, మొత్తం గిరిజన సామాజిక వర్గానికి సంబంధించిన ఊరు, అంటే మొత్తం లంబాడి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఊరు ఎస్టీ, మొత్తం ఎస్టీ అంటే లంబాడి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే ఊర్లో ఉంటారు, తండా. ఆ తండాలో బీసీ రిజర్వేషన్ వచ్చింది. మరి ఎవరు పోటీ చేయాలి? అసలు ఒక ఊళ్ళే మొత్తం బీసీలు ఎస్సీలు ఓసీలు లేరు, ఎవరు పోటీ చేయాలి? అక్కడ బీసీకి వచ్చింది ఒక తండాలో, మరి ఎవరు పోటీ చేయాలి? ఇట్లా కూడా తప్పిదాలు జరిగినాయట కొన్ని కొన్ని. రేవంత్ అన్న అప్పుడు గెజిట్ రిలీజ్ చేసినప్పుడు కూడా తప్పిదాలు జరిగినాయి, ఇప్పుడు కూడా కొన్ని తప్పిదాలు జరిగినాయి, మార్పులు చేర్పులు చేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ ఉంది. ఇంకోటి, ఎలక్షన్ కమిషన్ ఒక అంశాన్ని తెరపైకి తెచ్చింది. ఏందట అంటే ఏకగ్రీవాలు లేవట, ఏకగ్రీవాలు లేవు, ఎలక్షన్స్ పెట్టాల్సిందే, ఎలక్షన్స్ జరగాల్సిందే అనేటటువంటి మాట ఎలక్షన్ కమిషన్ చెప్తున్నటువంటి వ్యవహారం. ఏకగ్రీవాలు ఏకగ్రీవాలు అని బందట, ఏకగ్రీవాలు జరుపుకోవడానికి ఛాన్స్ లేదట. ఇది ఎలక్షన్ కమిషన్ చెప్తున్నటువంటి అంశం ఈ వ్యవహారం అంతా కూడా. సో దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన పైన అనేక కుట్రలు జరుగుతున్నాయి, అయినా సరే వాస్తవాలు తెలవాలనే ఆలోచనతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నా. ఏది ఏమైనా ఒక విషయం అయితే వాస్తవం, కేసీఆర్ 23%, 24% రిజర్వేషన్ ఇచ్చిండు. ఇప్పుడు కేటీఆర్ చెప్పిన మాట కూడా అదే. కేసీఆర్ లెక్క కూడా రేవంత్ రెడ్డి రిజర్వేషన్ ఇవ్వలేకపోయిండు.
ఆ విషయంలో రేవంత్ రెడ్డి ఓడిపోయాడు, అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఇంత తేడా ఉంది. గతంలోనే చెప్పిండట కేసీఆర్, కొంతమందితో చెప్పించిండట రేవంత్ రెడ్డికి 69% వర్కౌట్ కాదు, అట్లా నేను కూడా కొట్లైనా ఫెయిల్ అయిపోతాడు, చెప్పురు చెప్పురు అంటే రేవంత్ అన్న పట్టించుకోలే. ఏగా కేసీఆర్కి ఏం తెలుసు, అన్నీ నాకు తెలుసు కదా అని చెప్పి అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే బొక్కబోర్ల పడేటటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి. Thank you so much. అందరికీ నమస్తే, జై తెలంగాణ. నా గొంతు కొంచెం క్లియర్ అయిన తర్వాత నేను క్లియర్ కట్గా మీకోసం కొన్ని వీడియోలు చేస్తా. నాకు ఇంకా హెల్త్ సెట్ కావాలి, ఇబ్బంది ఇబ్బంది పడతా ఉన్నా. హెల్త్ సెట్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా.